హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తీవ్ర వాయుగుండం ముప్పు అయితే పొంచి ఉంది. మళ్ళీ భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. సో దానికి సంబంధించి ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, ఏమేంటి, అదేవిధంగా ప్రభుత్వ వాతావరణ విభాగం ఏం చెప్తుందని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఇంకా కొనసాగుతోంది. ఈ అల్పపీడనం కాస్త ఇప్పుడు బలపడి తీవ్ర అల్పపీడనంగా మారిందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక రాబోయే పన్నెండు గంటల్లో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వెల్లడించారు. ఇక ఈ వాయుగుండం ఉత్తర కోస్తా, దక్షిణ ఒరిస్సా మధ్య తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో రానున్న మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఏపీలోని అన్ని పోర్టుల్లో ఇప్పటికే మూడో నెంబర్ హెచ్చరిక కొనసాగుతోందని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక ఇదే సమయంలో తెలంగాణ జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. తెలంగాణలోని మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్, పన్నెండు జిల్లాలకు ఎల్లో అలర్ట్. హైదరాబాద్ మహానగరానికి రానున్న మూడు రోజుల పాటు ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఇక ఏపీ సంగతి చూసినట్లయితే ఇదే సమయంలో ఛత్తీస్గఢ్లో మరో అల్పపీడనం విదర్భ వద్ద కేంద్రీకృతమై ఉందని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఇవన్నీ కలిసిపోవడంతో నైరుతి ఋతుపవనాలు మరింత బలపడి బంగాళాఖాతం నుంచి కోస్తాంధ్రపైకి విస్తారంగా తేమగాలులు వేస్తాయని, ఫలితంగా కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇక అలాగే ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి అంటే చూస్తే విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, యానాం, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లాల్లో కుంభవృష్టి కురిసే అవకాశం ఉందంటున్నారు. అలాగే కోస్తాలోని మిగి మిగిలిన జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. ఇక రాయలసీమలోని తిరుపతిలో భారీ వర్షాలు, అలాగే మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇక ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. విశాఖపట్నం, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలన్నింటికీ కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక అలాగే శ్రీకాకుళం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ గోదావరి, తూర్పుగోదావరి, అలాగే ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. నంద్యాల కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. వాయుగుండం ఈ ఒక్క వాయుగుండం ప్రభావంతో సముద్రం మొత్తం అల్లకల్లోలంగా మారింది. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు ఎవరూ కూడా చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులో మూడో నెంబర్ భద్రతా సూచికలు అయితే ఎగరవేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా రేపు కూడా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవు ప్రకటించినట్లుగా విద్యాశాఖ అధికారులు తెలిపారు. విద్యార్థుల యొక్క భద్రతను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. మరోవైపు హోంమంత్రి వంగలపూడి అనిత గారు జిల్లా కలెక్టర్లతో సమావేశమై అత్యవసర సేవలకు సిద్ధంగా ఉండాలని అయితే ఆదేశించారు. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని సూచించారు.
ప్రజలు ఏవైనా అత్యవసర పరిస్థితులు ఎదురైనట్లయితే వన్ వన్ టూ లేదా one zero seven zero toll free నెంబర్లకు సంప్రదించాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.